ఫుల్గా వర్షం పడుతుంటే కార్లో కూర్చొని వేడివేడి బజ్జీలు తింటుంటే ఎట్లుంటది? హలో గాయ్స్, విజయగాడు మళ్ళీ బయటకు పోదామని అన్నాడు. మనకు నో చెప్పడం తెలియదు కాబట్టి నేను కూడా వెళ్ళిపోయినా. ఒక పక్క ఫుల్ వర్షం పడుతుంది, ఒక పక్క ఫుల్ చలి పెడుతుంది. డ్రైవింగ్ చేయరా అంటే లేదు గొడుగు పట్టుకుంటా అన్నాడు. సో తప్పలేదు మనకి డ్రైవింగ్. ఒక మంచి ప్లేస్ దగ్గర ఆపి వేడి వేడి బజ్జీలు వేడి వేడి వడలు అయితే తీసుకున్నా. బండి తెచ్చింది నేనే కాబట్టి బిల్లు మా వాడే కట్టాల్సింది, తేకపోయినా వాడే కడతాడు అనుకో. అంటే బయటికి వెళ్దాం అనేది వాడే కదా గాయ్స్, అందుకనే వాడే కట్టాలి నా పాయింట్ ఆఫ్ వ్యూలో. ఒక పక్క వర్షం పడుతుంటే ఒక పక్క వేడి వేడి బజ్జీలు, ఆ వేడి వేడి బజ్జీని తీసుకొని నములుతుంటే అలా కనిపిస్తుంది అనమాట. ఇంకా వెంటనే ఇంటికి వచ్చేసి మళ్ళీ వేడి వేడి చాయ్లో బ్రెడ్ ముక్క నంచుకొని తింటుంటే అమ్మయ్య అని చెప్పేసి కార్లో ప్రశాంతంగా కూర్చుంటే మళ్ళీ మా వాళ్ళు బజ్జీలు తెప్పించినారు. మళ్ళీ బయట వర్షం పడుతుంది, కార్లో మేము వేడి వేడి బజ్జీలు తింటుంటే అదనమాట. సో మీకు కూడా వర్షం పడుతున్నప్పుడు వేడి వేడిగా ఏం తినాలనిపిస్తుందో కామెంట్ చేయండి. ఈ రోజు నేను ఫుల్గా బజ్జీలు తినేసినాను, ఏమవుతుందో ఏమో. మీరైతే subscribe చేసుకోండి.
గురువుగారు ఏంటండి ఇది?